ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇల్లు లేదా పొలం స్థలం కొనుక్కునే వారికి సుప్రీంకోర్టు బిగ్ షాక్ అండి. రిజిస్ట్రేషన్ ఒకటే చాలదు, ఇవి కూడా ఉండాల్సిందే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరూ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నోటిఫికేషన్ వచ్చింది. సాధారణంగా మనం ఒక స్థలం కానీ పొలం కావచ్చు ఇల్లు కానీ కొనుగోలు చేస్తున్నామంటే రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటాం. రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక ఆ స్థలం మన ప్రాపర్టీ పైన మనకు సర్వ హక్కులు ఉన్నాయని అనుకుంటాం. సో ఇక అయితే మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే సుప్రీంకోర్టు తాజా తీర్పు ప్రకారం మీకు పూర్తి యాజమాన్య హక్కులు కావని తేల్చి చెప్పింది అనమాట. సుప్రీంకోర్టు అనేది తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అంటే కేవలం ఒక ఆర్థిక లావాదేవీ మాత్రమే సంబంధించి నమోదు సంఖ్య మాత్రమే అని, దీని ద్వారా మీరు పూర్తి యాజమాన్యపు సంబంధించిన హక్కులు అయితే లభిస్తాయి అనుకోవడం పొరపాటు అని సుప్రీంకోర్టు ద్వారా తీర్పు అర్థమవుతుందని నిపుణులు అయితే చెప్తున్నారన్నమాట. రిజిస్ట్రేషన్ అంటే ఇక్కడ మనకు భూమి హక్కుపై హక్కుల కోసం ఇంకా ఎలాంటి డాక్యుమెంట్లు అయితే కావాలి అంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఒక లావాదేవీ జరిగినట్టు సూచించే నమోదు సంఖ్య అని చెప్పేసి, సో ఎందుకంటే మాత్రమే. ఇక రిజిస్ట్రేషన్ సంబంధించిన అనంతరం ఆ భూమిపై మీకు సర్వ హక్కులు లభించవని తెలుసుకోవచ్చు అనమాట. మీరు మీ భూమిని కొంటున్నా లేదా ఎవరికైనా అమ్ముతున్నా విక్రయిస్తున్నా దాన్ని క్లియర్గా టైటిల్ అనేది చాలా అవసరం అన్నమాట. ఇక దాని సంగతి సంబంధించి గుర్తించాలి. ప్రాపర్టీ ఇక్కడ మీద మీదేనా అని నిర్ధారించడానికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు కాదు, ఇతర డాక్యుమెంట్లు కూడా అవసరం అన్నట్టు అన్నమాట. సో ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు టైటిల్ డీడ్ కావచ్చు, అదేవిధంగా సెల్ డీడ్, ప్రాపర్టీ ట్యాక్స్ రసీదు, భూమికి సంబంధించిన పట్టా ఉండాలి. అదేవిధంగా అలాట్మెంట్ జరిగితేనే దానికి సంబంధించిన లెటర్స్ అనేవి తప్పనిసరి అన్నమాట. ఈ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నప్పుడు మాత్రమే మీది క్లియర్గా టైటిల్ అవుతుందన్నమాట. కేవలం రిజిస్ట్రేషన్ జరిగినంత మాత్రాన ఇది క్లియర్ టైటిల్ కిందికి రాదనమాట. ప్రాపర్టీ కొనుగోలు చేసే వారు జాగ్రత్త పాటించాల్సిన జాగ్రత్తలు ఇవ్వరన్నమాట. మీరు కనుక ఒక ప్రాపర్టీ కొనుగోలు చేస్తున్నట్లయితే ఆ దానికి సంబంధించి ఒక భూ యాజమాన్య వద్ద ఆ భూమికి సంబంధించి అన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయించుకోవడం మంచిది. వీలైతే ఒక ఏదైతే ఒక లీగల్ నిపుణుడిని సంప్రదించి డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే మంచిది. మీరు ప్రాపర్టీ కొనుగోలు కోసం బ్యాంకు రుణం తీసుకున్నట్లయితే బ్యాంకులు కూడా ఆ లీగల్ వెరిఫికేషన్ చేస్తుందన్నమాట. తద్వారా మీరు కొనేటువంటి ప్రాపర్టీ క్లియర్ టైటిల్ అనేది అవునా కాదా అనేది కూడా తేలుతుందన్నమాట. ఇక మీరు ప్రాపర్టీ కొనడానికి ముందు డాక్యుమెంట్ చెక్ చేసుకోవాలన్నమాట. ఇక మొదట డీడీఎల్ చూసి ఆ తర్వాత వచ్చేసి ప్రాపర్టీ అసలైన యాజమాన్య ఎవరు అనేది ఆ యజమాని పేరు, ప్రాపర్టీ క్లీన్గా ఉందా అనేది గుర్తుంచుకోవాలి. ఇక రెండోది క్లియర్ డాక్యుమెంట్లు వాటి ద్వారా ఆ ప్రాపర్టీ ఎక్కడ ఉందో క్లియర్గా ఉందా తెలుసుకోవచ్చు అనమాట.
మూడోది వచ్చేసి మనకు ఇక్కడ ఈసీ లేదా ఐకంబర్ సర్టిఫికేషన్, ఇందులో యజమాని పేరు, ప్రాపర్టీకి ఎలాంటి ఇక్కడ లోను లేదా అప్పులు లేవని చూసుకోవాలన్నమాట. నాలుగోది వచ్చేసి RERA registration, RERA registration certificate ఉండాలి. అది లేకుంటే ప్రాపర్టీ కొనకూడదు అనమాట.